రేపు పొద్దున ఓట్లు పోతాయి అనే కంటే ఓట్లు సాధించగలిగిన సత్తా మనకుందనినే భావిస్తుంది ప్రభుత్వం ఎప్పుడైనా సరే. ఇప్పుడు భూ పందేరాలు జరిగినాయి, లేకపోతే దోచుకున్నారు, ఇవన్నీ మాట్లాడుకుంటారు కానీ ఏ ప్రాబ్లం లేదు అని అనుకుంటారు. అయితే ఇక్కడ సమస్యల్లా ఏంటంటే పీపీ ఒకటి jagan పీపీపీ మెడికల్ కళాశాలకు సంబంధించిన పీపీపీ ఇష్యూలో ఒక నెగిటివ్ క్రియేట్ చేశారు. అది ఇప్పుడు అవసరం లేదని చెప్పారు. అంటే ఇప్పుడు వీళ్ళు ఆ పీపీపీ అక్కర్లేదు అన్నటువంటిది jagan అడుగుతున్నాడు, లేదు లేదు అదే బెటర్ అన్నటువంటి చెప్పే ప్రయత్నం చేశారు వీళ్ళు.
అవును.
ఇప్పుడు పబ్లిక్ అయితే మెడికల్ కళాశాల గురించి కొత్తగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. Already they are very well known.
హ్మ్.
తమ బిడ్డల్ని మెడికల్ చదివించాలనుకున్న ప్రతి తల్లికి తండ్రికి మెడికల్ సీట్లు ఏంటి, మెడికల్ విధానం ఏంటి, గవర్నమెంట్ కాలేజ్ అంటే ఏంటి, గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఏంటి అన్నీ తెలుసు.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ హాస్పిటల్కి మనం వెళ్ళి చూపించుకోకపోవచ్చు, కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో నాశనం కావాలని ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ ఒక్క పౌరుడు కోరుకోడు, అది ఉండాలనినే కోరుకుంటారు.
హ్మ్. హ్మ్.
నెంబర్ వన్. అయితే దాని మీదన ఎక్స్ట్రా ఇది పెట్టడం పౌరులు.
హ్మ్.
కానీ మెడికల్ కళాశాలలు మాత్రం గవర్నమెంట్లో డైరెక్ట్గా ప్రైవేట్గా వస్తే ఓకే, కానీ ప్రభుత్వానికి సంబంధించిన మెడికల్ కళాశాల డబ్బులు ప్రభుత్వానికి, భూమి ప్రభుత్వానికి, ఇంకేం బాధ, ఇంకేం రోగం దాంట్లో?
హ్మ్. హ్మ్.
ఓన్లీ అక్కడ చేసుకునే ఈవెన్ జీతాలు అవి వీళ్ళు మనం పెట్టాల్సింది అంతే. ఓ రకంగా చెప్పాలంటే వ్యాపారానికి కావాల్సిన మొత్తం ఇచ్చారే, నువ్వు వెళ్ళి దాన్ని ఏమంటారు ప్లగ్ అండ్ పిన్ టైప్లో వెళ్ళి కూర్చుని నడుపుకోరా అని చెప్పినట్టు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రైవేట్ వాడికి ఇవ్వడం,
అవును.
మనం కూర్చోవాల్సిన చోట ఆడు.